Morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోటి నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము ముప్పై ఆరో అధ్యాయము ఏడో వచనంలోని మొదటి భాగము. దేవా, నీ కృప ఎంతో అమూల్యమైనది. అమూల్యమైనది అంటే విలువగలది. లోకములో ఉన్న మనుషులు లోకానుసారమైనటువంటి వారికి లోకములో ఉన్న వస్తువులు ఆస్తులు కావచ్చు, మరి ఏ ఇతర లోహములతో కూడినటువంటి వస్తువులు కావచ్చు, అవి వారికి అమూల్యమైనటువంటివిగా ఎంచుకుంటారు. లోకములో ఉన్న వస్తువులను అమూల్యముగా ఎంచుకున్నటువంటి వారు వాళ్ళ యొక్క కాల వ్యవధిని వృధాపరుచుకుంటున్నట్లే. యాకోబు రాహేలు యొక్క అందాన్ని ప్రేమించి కొలువు చేసి తన జీవితంలో దేవుని ప్రణాళికలో ఉన్నటువంటి విలువైనటువంటి రోజులను కోల్పోయాడు, వృధాపరుచుకున్నాడు. కాబట్టి అమూల్యమైనటువంటిది దేవుడు ఇచ్చేటటువంటి కృపావరాలు, దేవుడు ఇచ్చినటువంటి రక్షణ, అన్నిటికంటే మిక్కుటముగా ప్రేమతో కూడినటువంటి దేవుని సంకల్పంలో ఉన్న అపారమైనటువంటి దేవుని యొక్క కృప. దావీదుకి ఎంతో ధనము ఉంది, వజ్ర వైఢూర్యాల మీద నడవగలిగేటటువంటి స్థితి దావీదుకు ఉంది. అయినా దావీదు ధనాన్ని, తనకున్నటువంటి సిరి సంపదలను అమూల్యమైనటువంటి వాటిగా ఎంచుకొనక దేవుని యొక్క కృపను అమూల్యమైనదిగా ఎంచుకున్నాడు. ఎందుకంటే దావీదు దేవుని సింహాసనం వైపు, దేవుని యొక్క ప్రేమను వైపు చూసి దేవుని యొక్క కృపను ఘనపరుస్తూ ఉంటున్నాడు. లోకములో ఉన్నవి, లోకములో ఉన్న సమస్తము కూడా అవి శాశ్వతం కాదు, అశాశ్వతమైన అని పౌలు భక్తుడు సెలవిస్తూ, మేము దృశ్యమైనటువంటి వాటిని అమూల్యములుగా ఎంచుకొనటం లేదు, అదృశ్యమైనటువంటి వాటివే మాకు అమూల్యమైనటువంటివి అని పౌలు అమూల్యమైనది దేవుని యొక్క సేవ, దేవుని యొక్క పిలుపు, దేవుని కొరకైనటువంటి ప్రయాసము అని ఎంచుకొని అందుకొరకే జీవించి మంచి పోరాటము పోరాడి తన పరుగుని తుదముట్టించాడు. అందుకే కొలసీలకు రాసిన పత్రికలో పౌలు అంటాడు, మీరు క్రీస్తుతో లేపబడినటువంటి వారైతే పైనున్నటువంటి వాటి వైపు చూసి అవి అమూల్యమైనటువంటివిగా భావించండి, అందుకొరకు జీవించండి, ప్రయాసపడండి అని ఎంతో ప్రేమతో పౌలు భక్తుడు హెచ్చరించాడు మనలని. కాబట్టి మన దృష్టిలో ఏవి అమూల్యమైనటువంటివి?
ఏవి మనం విలువ కలిగినటువంటి వాటినిగా ఎంచుకుంటున్నామో ఈ సందర్భంలో పరీక్షించుకోవాలని పరిశుద్ధాత్మ దేవుడు ఈ లేఖనముల ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. సిలువను గురించినటువంటి వార్త సిలువ యొక్క విలువ తెలియనటువంటి వారికి వెర్రితనంగానే ఉంటుంది. కానీ ఆ సిలువ యొక్క విలువను గ్రహించి పొందుకున్నటువంటి వారికి అది దేవుని యొక్క కృప అమూల్యమైనటువంటిదిగా భావించి దేవుణ్ణి ఘనపరుస్తాడు. దేవుని ఇచ్చినటువంటి వరాలు అమూల్యమైనటువంటివి, అవి పరిశుద్ధాత్మ కృపా వరాలు. కాబట్టి ఆ యొక్క కృపా వరాలను ఈ లోకంలో చాలామంది విలువ కానటువంటి ధనము, వస్తువులు, భోగాల కోసం అమ్ముకునేవారు లేకపోలేదు. అట్టి వారికి నుంచి విచార విచారించ విచారించి దుఃఖపడాల్సినటువంటి సందర్భమే కదా ఇది. కాబట్టి దేవుడు మనల్ని ప్రేమించి మనకు అనుగ్రహించినటువంటి పరిశుద్ధ అలంకారాలు, ఆ అలంకారాలతో సాగిలపడేటటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు దేవుడిచ్చినటువంటి ఆ పరిశుద్ధ నీతి అలంకారాలు అమూల్యమైనటువంటివిగా ఎంచుకుంటారు. మన హృదయంలో ఇంతకు ముందు ఏవి అమూల్యమైనటువంటివో వాటిని తొలగించి ఈ వాక్యం ప్రకారంగా మనము దేవుడు మనకిచ్చినటువంటి వరాలను, దీవెనలను, రక్షణను, పరిశుద్ధాత్మను, కృపావరాలను మనము ఎంతో అమూల్యమైనటువంటివిగా భావించి కృతజ్ఞులమై దేవుణ్ణి స్తుతించుదుముగాక. ప్రార్థన. ప్రేమాస్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రములు. మమ్మల్ని ఎంతో ప్రేమించి మాకు అనుగ్రహించినటువంటి ఈ దినవాక్యాన్ని బట్టి కృతజ్ఞులము స్వామి. దేవా, దావీదు నీ కృప ఎంతో అమూల్యమైనది అని ఘనపరిచాడు. మా యొక్క కళ్ళకు ఈ లోకంలో కనపడే వస్తువులను కానీ భోగాలను కానీ అమూల్యమైనటువంటివిగా ఎంచుకొనక దీన మనస్కులమై మీ చిత్తమును ఎరిగి మీ చిత్తమును జరిగించుటయే అమూల్యమైనదిగా ఎంచుకునే కృపను మాకు దయచేయండి. ఈ దిన క్రియలన్నీ మీరు స్వాధీనంలో పెట్టుకోనండి. మీ చిత్తానుసారం మేము జీవించున్నట్లుగా మీ ఆత్మ నడిపింపును మాకు దయచేయండి. ఎవరైతే వాక్యం విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారిని, వారి కుటుంబాలను దీవించండి. దేవా, మీరు ఆఖరికి మమ్మల్ని సిద్ధపరచండి. సమస్త మహిమ మీకు చెల్లిస్తూ మమ్మల్ని మీ దయగల హస్తాలకు అప్పగించుకుంటూ యేసు క్రీస్తు అత్యున్నతమైన నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మనకు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. Prabhupada సేవలో Pastor Uma Joshua.